హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడీకి సంబంధించిన child development subject లోని సర్వే పద్ధతి గురించి చెప్తున్నానండి. ముందు వీడియోస్ లోనే ఏం చెప్పాను, ముందు క్లాసుల్లోనే అంటే ప్రాజెక్ట్ పద్ధతి అంటే ఏంటి, ప్రాజెక్ట్ పద్ధతిలో ఇమిడి ఉన్న అంశాలు, ప్రాజెక్ట్ పద్ధతి ప్రయోజనాలు, పరిమితులు, లక్షణాలు, నిర్వచనాలు చెప్పానండి. ఈ రోజు ఈ క్లాస్ లోని అంటే ఈ వీడియోలోని child development లోని సర్వే పద్ధతి గురించి తెలుసుకుందాము. సర్వే పద్ధతి అని అంటే ఏదైనా ఒక అంశం మీద వివిధ వ్యక్తుల యొక్క అభిప్రాయాలను వివిధ రూపాల్లో సేకరించడమే సర్వే పద్ధతి అన్నమాట. అంటే సర్వే పద్ధతి అని అంటారంటే ఏదైనా ఒక అంశం గురించి వివిధ అంటే నలుగురు వ్యక్తుల దగ్గర, నలుగురు ఐదుగురు అంటే వివిధ వ్యక్తుల దగ్గర సమాచారాన్ని సేకరించడమే సర్వే పద్ధతి అని అంటారు. ప్రత్యేక అంశం గురించి కానీ లేదా ఎన్నుకున్న అంశం గురించి కానీ శాస్త్రీయంగా రూపొందించిన పద్ధతుల ద్వారా దత్తాంశ సేకరణ చేసి అధ్యయనం చేయు పద్ధతే సర్వే పద్ధతి అన్నమాట. ఈ సర్వే పద్ధతి అన్నది క్షేత్ర అధ్యయన పద్ధతి. దీన్ని ఎప్పుడు ఉపయోగిస్తారంటే తక్కువ సమయంలో ఎక్కువ మంది నుండి సమాచారాన్ని సేకరించడాన్ని ఈ సర్వే పద్ధతిని ఉపయోగిస్తారు. దీనిలో ప్రశ్నావళి తయారు చేసుకొని దాని ద్వారా సమాచారాన్ని సేకరిస్తారు. ఈ పద్ధతిలో సమాచారాన్ని సేకరించడానికి రెండు రకాల ఆధారాలు కలవు. ఇప్పుడు సర్వే పద్ధతిలో సోపానాలు ఏంటో చూద్దాము. సర్వే పద్ధతిలో మొదటి సోపానం ఏంటి అని అంటే సర్వే చేయదలుచుకున్న అంశంను స్పష్టంగా నిర్ణయించుకోవాలి. ఇది మొదటి సోపానము. శాస్త్రీయ పద్ధతిని ఎన్నుకొని దానికి అనువైన ప్రశ్నావళిని రూపొందించుకోవాలి. సరి అయిన ప్రతిచయనంను ఎంపిక చేసుకోవాలి. దత్తాంశ సేకరణ చేయడానికి సరైన పద్ధతిలో విశ్లేషణ అన్నది చేయాలి. ఇంకా నెక్స్ట్ లాస్ట్ సోపానం ఏంటంటే ఫలితాన్ని వ్యాఖ్యానించాలి. ఇవి సర్వే పద్ధతి సోపానాలు. ఇంకా సర్వే పద్ధతి ప్రయోజనాలు ఏంటి అంటే అనుభవపూర్వక అభ్యసనం మెరుగుపడుతుంది ఈ సర్వే పద్ధతి ద్వారా. క్షేత్రస్థాయి పరిశీలన నైపుణ్యాలు మెరుగుపడతాయి, అంటే పెరుగుతాయి అన్నమాట, నైపుణ్యాలు పెరుగుతాయి. తక్కువ సమయంలో ఎక్కువ సమాచారం సేకరించడానికి సాధ్యపడుతుంది సాధ్యపడుతుంది అంటే ఉపయోగపడుతుంది. తక్కువ సమయంలో ఎక్కువ సమాచారం అన్నది ఈ సర్వే పద్ధతి ద్వారా చేయొచ్చు అన్నమాట. ఇంకా పరిమితులు ఏంటి అని అంటే సర్వే పద్ధతి పరిమితులు ఏంటి అంటే ఇది అందరి విద్యార్థులకు సాధ్యం కాదు ఈ సర్వే పద్ధతి. ప్రశ్నావళి అన్నది సరిగ్గా లేకపోతే అంటే ఖచ్చితంగా లేకపోతే ఫలితాలు కూడా వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువ అన్నమాట. ప్రశ్నావళి సరిగ్గా లేకపోతే ఫలితాలు అన్నవి వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువ. తర్వాత ఇది ఖర్చుతో కూడుకున్నది అనమాట. ఇది సర్వే పద్ధతి అంటే ఏంటి, సర్వే పద్ధతి సోపానాలు, సర్వే పద్ధతి ప్రయోజనాలు, సర్వే పద్ధతి పరిమితులు. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి child development subject లోని ఈ సర్వే పద్ధతి అన్నది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ప్లే లిస్ట్ కానీ చూస్తే అందులో సబ్జెక్ట్ వారీగా టాపిక్స్, అంటే ఏ సబ్జెక్ట్ కి ఆ సబ్జెక్ట్ టాపిక్స్ ఉంటాయి. మీరు ఒకసారి ప్లే లిస్ట్ చెక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. Okay, thank you.